గోషామహల్లో నూతన ఉస్మానియా ఆసుపత్రిని నిర్మించబోతున్నామని, పనులు కూడా ప్రారంభమయ్యాయని cm revanth reddy అన్నారు. నిర్మాణంలో ఉన్న వివిధ ఆసుపత్రులు పూర్తయితే మొత్తం 7,000 పడకలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. కార్పొరేట్ ఆసుపత్రులతో పోటీపడి ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం అందిస్తామని స్పష్టం చేశారు. వైద్య రంగం అభివృద్ధికి 11,500 కోట్లు కేటాయించామని, 21,500 కోట్లు విద్యారంగం అభివృద్ధికి కేటాయించామని తెలిపారు. పేదలకు ఉచిత వైద్యం, నాణ్యమైన విద్య అందించాలనే ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు. వైద్యులు ఏడాదిలో ఒక నెల రోజులు సామాజిక బాధ్యతగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలందించాలన్నారు. సాంకేతికత రంగంలో ప్రపంచంలో హైదరాబాద్ కూడా ఒక వేదికగా మారిందని అన్నారు. మిడిల్ ఈస్ట్ దేశాల నుండి హైదరాబాద్కు డైరెక్ట్ కనెక్టివిటీ పెంచేలా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతామన్నారు.
వైద్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కార్పొరేట్ సెక్టర్లోనే కాకుండా ప్రభుత్వ రంగంలో కూడా ఈ వైద్య సహాయాన్ని అందించాలని more than 100 years history ఉన్న ఉస్మానియా హాస్పిటల్ ఇప్పుడు అక్కడ బిల్డింగ్ కానీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్యలను ఎదుర్కొంటుంది అని చెప్పి గుర్తించి గోషా మహల్లో 30 ఎకరాలలో 2700 బెడ్స్తోని దాదాపుగా 3000 కోట్లతోని ఈరోజు నూతనంగా ఉస్మానియా హాస్పిటల్ని మనం నిర్మించుకోబోతున్నాం, పనులు ప్రారంభించినాం. ఇది పేదలకు వైద్యాన్ని అందించడే కాదు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు చదువుకోవడానికి సరైన వసతులు కల్పించడంతో వాళ్ళు వన్ ఆఫ్ the best డాక్టర్స్గా వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని, అదేవిధంగా నిమ్స్లో కొత్తగా న్యూ బ్లాక్ను ఒక 2000 బెడెడ్తోని నిమ్స్లో కొత్త బ్లాక్ను మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా వరంగల్లో ఇంకొక 2000 బెడెడ్ హాస్పిటల్ని మనము నిర్మించుకుంటున్నాం, ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. అదేవిధంగా టిమ్స్ అల్వాల్, సికింద్రాబాద్లో అల్వాల్లో ఇంకొక 1000 బెడెడ్ హాస్పిటల్ని మనం కట్టుకుంటున్నాం. అదేవిధంగా ఎల్బీ నగర్లో కూడా ఇంకొక 1000 బెడెడ్ హాస్పిటల్ని కట్టుకుంటున్నాం. సనత్ నగర్లో ఇంకొక 1000 బెడెడ్ హాస్పిటల్ని కట్టుకుంటున్నాం. ఇవన్నీ దాదాపుగా ఒక ఉస్మానియా హాస్పిటల్ కంప్లీట్ చేయడానికి 2.5 years పట్టొచ్చు. మిగతా హాస్పిటల్స్ అన్నీ కూడా బై December 9th, 2025 అంటే ఈ సంవత్సరం ఆఖరు లోపల దాదాపుగా 7,000 పడకల ఆసుపత్రులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీతో కాంపీట్ చేసే విధంగా, అంటే మేము ఏఐజీకి వస్తే ప్రజలు ఏ విధంగా ఇంత గొప్పగా ఉంది అని అనుకుంటున్నారో మా ప్రభుత్వ రంగంలో కూడా మీతో కాంపీట్ చేసే విధంగా ఈరోజు అన్ని వసతులను ఏర్పాటు చేయండి అని ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి మీ అన్ని హాస్పిటల్స్ని విజిట్ చేయించి, ఎందుకంటే చాలామందికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళంగానే ఇంకా ప్రాణాలు పోతాయేమో, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం అంటే బ్రతకడానికి కాదు, చావడానికే వెళ్తున్నామేమో అని ఒక అభిప్రాయం చాలా మందిలో నాటుకుపోయింది. ఆ అభిప్రాయాన్ని నుంచి ప్రజలను దూరం చేయాలనేది నా ఆలోచన.
ఏపీ సీఎం చంద్రబాబు కోసం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బ్యాగ్మాన్గా మారి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ రాష్ట్ర హక్కులు, ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుంటే revanth reddy మాత్రం కేవలం తన రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రగతి భవన్లో నీటిపారుదల శాఖపై ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై హరీష్ రావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ ప్రజెంటేషన్ చూస్తే హైదరాబాద్లో కాకుండా అమరావతిలో ఇచ్చినట్టుందని, దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే తయారు చేసిందనే అనుమానం కలుగుతుందని ఆయన ఎద్దేవా చేశారు. బనకచర్ల ప్రాజెక్టును ఏపీ సీఎం ఎలా ముందుకు తీసుకెళ్తారో, ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఆ ప్రజెంటేషన్లో ఉద్దేశపూర్వకంగానే చూపించలేదని ఆరోపించారు. బనకచర్ల కట్టే చంద్రబాబు రేవంత్కు దేవుడిలా కనిపిస్తున్నారు. అదే బనకచర్లను ఆపాలని పోరాడుతున్న బీఆర్ఎస్ మాత్రం చచ్చిన పాములా కనిపిస్తుందని హరీష్ రావు అన్నారు.
ప్రజలే కేంద్రంగా, రాష్ట్ర హక్కులే కేంద్రంగా, రాష్ట్ర ప్రయోజనాలే కేంద్రంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. దురదృష్టం ఏంటంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న revanth reddy ప్రజలు, రాష్ట్రము, రాష్ట్ర హక్కులు కేంద్రంగా కాకుండా రాజకీయాలు కేంద్రంగా బురద జల్లడమే లక్ష్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీరు పెట్టింది ప్రగతి భవన్లో ప్రజెంటేషన్, ఇచ్చింది అధికారిక హోదాలో. ఓన్లీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలనే పిలుచుకుంటారా? దాన్ని అందరిని పిలవాలి కదా. If it is official presentation, why not to all? Gandhi భవన్లో పెట్టుకోలే కదా మీరు. అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చింది ఆఫీసర్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, సచివాలయం నుంచి వచ్చిన అధికారులు. దాన్ని అందరినీ పిలిస్తే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి కదా. సో నిన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషను అది హైదరాబాద్లో ఇచ్చినట్లేదు, అమరావతిలో ఇచ్చినట్టుంది. ఆ పీపీటీ చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇది తెలంగాణ ప్రభుత్వం తయారు చేసిందా లేక చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి అమరావతికి వెళ్ళి ఈయనకు పంపిండా అనేటువంటి అనుమానం మాత్రం ఎవరికైనా కలుగుతుంది. ఇలా బనకచర్లను ఆపాలనే చిత్తశుద్ధి మీకుంటే మీరు చూపాల్సింది ఏంటిది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి రాసిన లేఖలు, జలవనరుల శాఖకు రాసిన లేఖలు, బనకచర్లను ఆయన ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడో చూపించాలి. అది చూపించిందా మీరు? దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. బనకచర్ల మీద ఈ బొంకుడు రాజకీయాలు బంద్ పెట్టు.
revanth reddy గారు, నాడు బాబు కోసం బ్యాగులు మోసి బ్యాగ్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నావు. నేడు అదే బాబు కోసం బంకచెర్ల కోసం బొంకు మ్యాన్గా మారిపోయినావు నువ్వు.
అభివృద్ధి పదంలో సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలుపుతామని, నిధుల కొరతకు వెనకాడకుండా ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని బుధవారం సుమారు 75 లక్షల విలువ చేసే వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పద్మారావు గౌడ్ ప్రారంభించారు. చిలకాగూడలోని వెంకటేశ్వర నగర్లో 25 లక్షలు, మార్కండేయ నగర్లో 28 లక్షలతో రోడ్డు నిర్మాణం పనులు, సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో 14 లక్షల ఖర్చులతో మరమ్మత్తు పనులను పద్మారావు గౌడ్ ఈ సందర్భంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో ప్రజలు ఏ ఇబ్బందులు ఎదుర్కోకుండా జాగ్రత్తలు తీసుకున్నామని, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని సూచించారు. అధికార యంత్రాంగం వర్షాకాలంలో నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, స్థానిక కార్పొరేటర్లతో సమన్వయం ఏర్పరచుకోవాలని పద్మారావు గౌడ్ ఈ సందర్భంగా సూచించారు. కార్పొరేటర్ శ్యామల హేమ మాట్లాడుతూ సీతాఫల్ మండి డివిజన్లో వివిధ అభివృద్ధి పనులను చురుగ్గా చేపడుతున్నామని తెలిపారు. బీఆర్ఎస్ యువజన నేత తీగుళ్ల రామేశ్వర్ గౌడ్, అధికారులు స్వర్ణలత, కౌశిక్లతో పాటు వివిధ విభాగాల అధికారులు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొహరం సంతాప దినాల్లో భాగంగా ఈరోజు హైదరాబాద్ పాతబస్తీ డబీర్పురాలోని బీబీకా అలంకు బీజేపీ నేత హైదరాబాద్ కంటెస్టెంట్ ఎంపీ మాధవిలత చేరుకుని బీబీకా అలంకు దట్టీలు సమర్పించారు.
ఇస్లాం అనే మతాన్ని పైగంబర్ మొహమ్మద్ సాబ్ అతని భార్య అయిన ఖదీజా గారి సహాయంతో ఆ డబ్బులతోటి ఇస్లాంని ఆయన మిడిల్ ఈస్ట్ అంటే అప్పటి కాలంలో ఎక్కడైతే ఇస్లాం పుట్టిందో అక్కడంతా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చాలా చేసిండ్రు ఆయన. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఆ రోజులలో కూడా ముస్లింలలో ఈ రాజకీయాలు చేసే రాజులు ఎవరైతే ఉన్నారో పాపం పైగంబర్ మొహమ్మద్ సాబ్ని కూడా వదిలిపెట్టలేవాడు. పుణ్యాత్ముడు ఆయన రంజాన్ టైంలో ఆయన దేవుణ్ణి కొలుస్తుంటే కూడా ఆయనను కూడా వీళ్ళు ఖతం చేసేసింది. అక్కడికి కూడా వదిలిపెట్టలే. ఆయన బిడ్డ ఫాతిమా, ఆ పేర్లనే ఉంది, అమ్మా ఫాతిమా అమ్మా పేర్లనే ఉంది. ఆమె బిడ్డలందరినీ ఏడ వారసుడు తయారవుతాడో పైగంబర్ సాబ్కి అని నరికి పారేసిండ్రు వాళ్ళని కూడా. దయలేదు, దక్షిణ్యం లేదు.
ఆ కాలంలో కూడా మళ్ళీ ఇట్లనే ఉండే ముస్లిం రాజకీయ నాయకులు, వాళ్ళు రాజులు, వీళ్ళు రాజకీయ నాయకులు. ఈ మొహరం అదే చేస్తారు. ఎందుకు చేస్తారు మొహరం అంటే ఆ తల్లి కడుపు శోష, గర్భ శోష, అది బిడ్డలను పోగొట్టుకున్న బాధ. 1400 సంవత్సరాల ఆ దినం నుంచి ఈ దినం దాకా. ఆ దినం ఎట్లనుండెనో రాక్షసులు మొహమ్మద్ సాబ్ని తినేసిండ్రు, బిడ్డల్ని తినేసిండ్రు, మనవాళ్ళు మనవరాళ్ళని తినేసిండ్రు. వాళ్ళు ఈ దినం కూడా తింటనే ఉన్నారు. వాళ్ళు
వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ కాలనీ ఐటీఐ ప్రాంగణంలో ఉన్న గత 100 సంవత్సరాల చరిత్ర గల హనుమాన్ దేవాలయంలో ఆందోళన సంఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ ప్రాంగణంలో ఉన్న హనుమాన్ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేయడం హిందూ సంఘాల్లో తీవ్ర ఆవేదన రేపింది. ఈ ఘటనపై హిందూ సంఘాల నాయకులు చిగుర్లపల్లి రమేష్, సదానందరెడ్డి, శ్రీదేవి, సాయి చరణ్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. వారి వెంట BJP town president Sirisha Ramulu, Srikanth Reddy, పలువురు స్థానికులు అక్కడికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఇది కేవలం విగ్రహ ధ్వంసం కాదు, హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే కుట్రగా వారు అభివర్ణించారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లు సమాచారం. దోషులను వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలంటూ హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఇప్పుడు కాలనీ వాసులంతా ఒకటని ఆలోచన ఇంతవరకు జరగలేదు కాబట్టి ఇప్పుడు జరగనికే కారణం అదే అనుకుంటున్నాం. వాళ్ళని వీళ్ళని అంటలే, సంబంధించిన మున్సిపల్ కమిషనర్ కానీ ఏం కానీ వాళ్ళకు అలాట్మెంట్ చేసిండ్రు సెటర్లు, ఎందుకు ఇస్తలేరు, తీసిపోతలేరు వాళ్ళు? ఏం సంబంధం ఉంది వాళ్ళకు వీళ్ళకు? అది అప్పుడు నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు సిడిఎస్లో 22 సెటర్లు శాంక్షన్ అయిన బోర్డు ఉంది, ఇంకా ఎమర్జెన్సీకి పెట్టిండ్రు, అది ఎందుకు తీస్తలేరు? వాళ్ళకేమన్నా కమిషన్ ఉందా?
ఇది ఏ మరక చేసిందో లేదా ఏ గొర్రె చేసిందో పోలీస్ వాళ్ళు జల్దీనా కనుక్కొని వాళ్ళని శిక్షించాలి. లేదా ఆ మరక కానీ ఆ గొర్రె కానీ మా చేతికి చిక్కితే 100% ఈడ దేవుంది ముఖం చెక్కిండ్రు, ఆ ముఖం చెక్కుడు కాదు వాని పేయి మొత్తం చెక్తాం. కాబట్టి పోలీసులు తగిన చర్యలు తీసుకోకపోతే మేము చర్యలు తీసుకోవాల్సి వస్తుంది హిందువుల మందరం కలిసి.
ధ్వంసం చేయడం అనేది చాలా అసందర్భిత చర్య. కాబట్టి ఈ ఈ యొక్క చర్యపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సిఐ గారిని విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఒకసారి చాలా ప్రదేశాల్లో కూడా ఈ విధంగా హిందువుల దేవాలయాలపై అందరూ కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకున్నచ్చు.
మత కల్లోలాలు సృష్టించకుండా ఇలాంటి మతపరమైన చర్యలు ఎక్కడ జరిగినా కూడా వాటిని ఖండిస్తూ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని, ఇందాక ప్రశాంత్ గారు చెప్పిండ్రు, రోహింగ్యాలు చాలామంది మన వికారాబాద్లో కూడా ఉన్నారని. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడో ఆ బార్డర్లో ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉన్నారు అనుకుంటున్నాం. కాదు, హైదరాబాద్లో కూడా ఉన్నారు. హైదరాబాద్ నుంచి వికారాబాద్కి కూడా వచ్చారు.
వాస్తవం కూడా ఎవరో ఈ దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఒక హనుమాన్ మందిరం లోపల చొరబడి హనుమంతు విగ్రహం ధ్వంసం చేయడం అనేది ఇది మూర్ఖులతోటి, మానవత్వం ఉన్న ఏ మనిషి కాదు, మూర్ఖులు చేసేయాల్సిన పని. కాబట్టి ఖచ్చితంగా దీని మీద సీఏ గారికి ఒకటే చెప్తున్నాం, దీని మీద త్వరితంగా అత్యంత తొందరగా కూడా దీన్ని విచారణ చేపట్టి దోషులు ఎవరైనా కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సమావేశం వీళ్ళందరి తరఫున, ఈ కాలనీ వాసుల తరఫున, కాలనీ కౌన్సిలర్ తరఫున, మాజీ కౌన్సిలర్ తరఫున కూడా నేను చెప్పడం జరుగుతుంది.
Amberpet water works sewerage board వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. ఎస్టీపీ డివిజన్ 1 కొత్తగా నిర్మించిన అవుట్లెట్ ప్లాంట్ నుండి వచ్చే నీటి వల్ల పంట పొలాలు తీవ్రంగా కోతకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. అధికారుల నిర్లక్ష్యం వల్లే రైతులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది అని, ఎలాంటి ప్లానింగ్ లేకుండా కట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. రైతులకు దారి లేక పోవడంతో కోత కొయ్యడానికి ఇబ్బంది కలుగుతుందని, తక్షణమే రైతులకు దారిని ఏర్పాటు చేయాలని, నాలాను అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. న్యాయం జరగకపోతే ఆందోళనకు దిగుతామని బీఆర్ఎస్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్ హెచ్చరించారు.
మాకు అప్పుడు ఏంటంటే ఎస్టీపీ అంత డెవలప్ లేకుండా కానీ ఎస్టీపీ డెవలప్ చేసి చాలా సంతోషం. కానీ ఇక్కడ ఎస్టీపీ డెవలప్ అయినంత మాత్రాన్ని ఇక్కడ ఉన్న కింద ఈ రైతులకు కానీ వీళ్ళ గొల్లలకు కానీ దానికి జీవోపాధి కోల్పోతున్నారు. ఎట్లా అంటే ఈ గడ్డి చేపట్టి వీళ్ళు వాళ్ళకు బర్రెలు అవి ఉంటాయి, సిటీకి దగ్గర ఉందంటే ఇదే దీనితోనే ఉపాధి ఉంటుంది వాళ్ళకు. ఇక్కడ గడ్డి కోసుకోకుండా చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, డెవలప్ చేస్తారు. ఆ పైపులు చూడండి, ఆ పైప్ లైన్ తీసుకొచ్చి అడ్డగోలు ఎవరు అడుగుతలేరు అని చెప్పి దౌర్జన్యంగా అడ్డంగా వేసేస్తారు. ఒక డెవలప్మెంట్ లేదు. పాపం వర్షం వస్తుందనంటే వర్షం కాక ఈ నీళ్ళతో మొత్తం పంటనే ఎండిపోయింది. ఇప్పుడు వాళ్ళకి బతుకుదేరు ఏందా? ఇక్కడ తక్షణమే ఎస్టీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళకి తగిన చర్యలు తీసుకొని ఈ పైప్ లైన్ వేసి దానికి మంచిగా సహకారం ఇచ్చి రోడ్ ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలి. లేదా మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మా కార్పొరేటర్ కానీ నేను కానీ మా ఎమ్మెల్యే కానీ వచ్చి భారీ ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి.
మాకు రావడం పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఇప్పుడు దారి తీసి పెడితే మాకు రావడం పోవడం అసలు గడ్డి మోయనికి వస్తలేదు. ఈ చెరువు తెచ్చి వేసి పెట్టి మాకు పశువులకు గడ్డి వస్తలేదు. ఇప్పుడు ఎట్టే నష్టపరిహారం కట్టిస్తారా లేకుంటే మళ్ళీ ఈ దారి మాకు మేలు చేస్తారా? ఎట్టేస్తాం సార్ చెప్పండి మీరే.
ఏళ్ళ తరబడి ఈడ గడ్డి కోసుకొని
మా తాత ముత్తాత మేము గడ్డి కోస్తున్నాం సార్. మా తాత ముత్తాత నుంచి మా ఇదే బతుకు మాది. ఇదే గడ్డి కోసుకొని ఇదే బతుకుతున్నాం సార్.
ఇది లేకుంటే మేము బతకలేము అసలు.
మా తాత ఇదే పని చేసి, మా నాయన ఇదే పని చేసి, నేను కూడా ఇదే పని చేస్తున్నా. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చి తెచ్చిపెట్టారు. ఇప్పుడు ఎట్లా చేద్దాం సార్ ఇది మళ్ళీ మీరే చెప్పండి.
ఏం ప్రాజెక్ట్ అది?
ఇది వాటర్ ప్రాజెక్ట్ సార్. ఇది water project.
Water project.
Water filter ఉన్నది. దాని వెనకాల కూడా కట్టారు. దాని వెనకాల మొత్తం ముసులు ఇచ్చి పెట్టారు.
ఇది మాకు పట్టభూమి సార్. ఇది మేము ఎప్పుడు జమాలా తాత జమాలు కొనుక్కుని పెట్టుకున్నాం మేము. ఇది మాకు దారి మేలు చేయాలి, లేకుంటే నష్టపరిహారం కట్టేయాలి. మాకు దారి మంచిగా దారి నడవడానికి వస్తలేదు సార్. ఈ దారి మేలు చేసేయాలి, వాటర్ బంద్ చేయాలి.
ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో చలో అమెరికన్ కాన్సులేట్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యాలయంలోకి అక్రమంగా పోలీసులు చొరబడ్డారు. ధర్నా చేసే ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్న పోలీసులు, కాంగ్రెస్ ప్రభుత్వం భారతీయులపై ట్రంప్ దుర్మార్గంపై వ్యవహరిస్తుంటే పాలకులకు పట్టదా అని ప్రశ్నించారు. ట్రంప్కు మోదీ ఏజెంట్, మోడీకి రేవంత్ ఏజెంట్లా వ్యవహరిస్తున్న తీరు అప్రజాస్వామికమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేసిన ఏఐవైఎఫ్ నాయకులను బేషరతుగా విడుదల చేయాలని ఏఐవైఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి డిమాండ్ చేసింది. భారతదేశ ప్రయోజనాలను, ప్రతిష్టను అమెరికాకు తాకట్టు పెడుతున్న నరేంద్ర మోదీ విధానాలపై ఉద్యమించాలని, భారతీయులపై అమెరికా దుర్మార్గపు చర్యలను ఆపాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో చలో అమెరికా రాయబార కార్యాలయం ముట్టడికి కార్యక్రమానికి పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు యువజన సంఘం నేతలను అక్రమంగా ఇళ్లల్లోనే చొరబడి అరెస్టులు చేయడాన్ని ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తుందన్నారు.
ఈరోజు ఒకటి అర్థమైతే లేదు. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం, అదేవిధంగా అమెరికా ఇంపీరియలిజం ప్రతి దేశంలో ఇంటర్ఫేర్ అవుతుంది. భారతదేశంలో అయితే మాత్రం ఈరోజు భారతదేశ ప్రభుత్వం పనిచేస్తలేదు, ట్రంపే పనిచేసలేక అవపడుతుంది. మొన్న జరిగినటువంటి సంఘటనలో కూడా మనం చేస్తున్నాం. ట్రంప్ ఒక ట్వీట్ చేస్తే మన నరేంద్ర మోదీ గారు వెనుకకు రావడం జరిగింది. అదే కాదు, ఈరోజు మనం మన అక్కడ ఉన్నటువంటి భారతీయులు చేసిన నేరం ఏంది? వాళ్ళు అక్కడ పోయి చదువుకోవడం నేరమా? వాళ్ళు ఇక్కడ లక్షలాది ఫీజులు ఇచ్చి వాళ్ళు అక్కడ చదువుకుంటున్న దానికి నేరమా? వాళ్ళని ఈరోజు నేరస్తులుగా చేసి వాళ్ళకు చైన్లు పెట్టి, లేకపోతే వాళ్ళకు బేడీలు వేసి, వాళ్ళకు అనేక రకాలుగా చిత్రాంశాలు చేసి వాళ్ళకు భారతదేశానికి పంపడానికి ప్రయత్నాలు చేస్తాం, వాళ్ళ మీద దాడులు చేస్తున్నాం. అంటే దానికి మేము ఖండిస్తూ ఈరోజు అందరు భారతీయులందరూ కూడా, భారతీయులు ఎక్కడున్నా కూడా, భారత విద్యార్థులు ఎక్కడున్నా కూడా వాళ్ళకి రక్షణ కల్పించాలని అమెరికాలో జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా చేస్తుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా.
భారతీయులు ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి భారతీయుల మీద జరుగుతున్నటువంటి దుర్మార్గ చర్యల మీద ఖండించాలని, అదేవిధంగా భారతదేశ ప్రయోజనాలను ప్రతిష్టను తాకట్టు పెడుతున్నటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ విధానాలను వ్యతిరేకిస్తూ అదొక రెండవ డిమాండ్. మూడవది అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలని. ఈ మూడు ప్రధాన డిమాండ్ల మీద ఈరోజు హైదరాబాద్లో నానక్రామ్గూడలో ఉన్నటువంటి అమెరికన్ ఎంబసీ ముట్టడి కార్యక్రమాన్ని పిలుపునిస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ యంత్రాంగం ఈరోజు యువజన సంఘ నేతలను ఇళ్లలోకి వెళ్ళి చొచ్చుకుని వెళ్ళి ఈరోజు పూర్తిగా భయభ్రాంతులు గురి చేసే విధంగా అక్రమ ముందస్తు అరెస్టులు చేయడాన్ని ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితిగా తీవ్రంగా ఖండిస్తాను. అదేవిధంగా ఈరోజు ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యాలయం హిమాయత్ నగర్లో నుండి సత్యనారాయణ రెడ్డి భవన్లో కూడా ఈ సంబంధిత ఠాణా పోలీసులు కూడా పూర్తిగా ఈరోజు ఆఫీస్ లోపలికి చొరబడి ఈరోజు విచక్షణారహితంగా పూర్తిగా ద్వంద్వార్థాలతో మాట్లాడుతూ ఈరోజు హేయంగా వ్యవహరించడాన్ని అప్రజాస్వామిక అప్రజాస్వామికంగా మేము వ్యతిరేకిస్తాము.
తమ ప్రాంతంలో రౌడీ షీటర్గా పెత్తనం చెలాయిస్తున్న రౌడీని హతమార్చి ఆ స్థానాన్ని తాము సొంతం చేసుకోవాలని ముగ్గురు కలిసి హత్యకు పాల్పడిన ఘటనలో నిందితులను అరెస్ట్ చేసి కూకట్పల్లి పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాలానగర్ జోన్ డీసీపీ సురేష్ వివరాలు వెల్లడించారు. బోరాబండాకు పేరు మోసిన రౌడీ షీటర్ కొడుకు సయ్యద్ షాహిద్ సైతం ఆ ప్రాంతంలో తన తండ్రి స్థానాన్ని భర్తీ చేస్తూ రౌడీ షీటర్గా కొనసాగుతున్నారు. షాహిద్ను అడ్డు తొలగించి ఆ స్థానంలో తాను నిలవాలని అతని స్నేహితులు MD Sajid, MD Sameer Khan, Y Hanak alias మున్నాలు పన్నాగం పన్నారు. పథకం ప్రకారం గత నెల 29వ తేదీన పవన్ అనే స్నేహితుడి జన్మదిన వేడుకలకు కూకట్పల్లి ప్రకాష్ నగర్లోని ఓ నిర్మానుష్య ప్రదేశంలో హాజరై షాహిద్, సాజిద్, మున్నాలు మద్యం సేవించాక మద్యం మత్తులోకి వెళ్లిన షాహిద్పై సాజిద్, మున్నాలు ముందుగా బీర్ బాటిల్తో మెడపై పొడిచి తర్వాత బండరాళ్లతో మోదీ హత్య చేశారు. కేసు ఛేదనలో ప్రతిభ కనబరిచిన పోలీసు సిబ్బందికి డీసీపీ అభినందనలు తెలియజేశారు.
9 మంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఒక పవన్ అనే ఒక వ్యక్తి యొక్క బర్త్డే చేసుకోవడం కోసం ఆ ఏరియాకి వెళ్ళినారు. ఆ ఏరియాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక 6 వ్యక్తులు బర్త్డే తర్వాత వెళ్ళిపోయినారు. ముగ్గురు వ్యక్తులు మిగిలినారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరెవరంటే ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నాడో షహీద్, అతనితో పాటుగా హనాక్ అలియాస్ మున్నా అనబడే 20 సంవత్సరాల వ్యక్తి, ఇతను ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తాడు. తర్వాత సాజిద్ అనబడే ఒక 24 సంవత్సరాల వ్యక్తి, ఇతను ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తాడు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురికి అక్కడ యాక్చువల్గా ఏంటంటే గతం నుంచి కూడా ఈ షాహిద్ మీద ఈ సాజిద్ అండ్ మున్నా ఒక 15-20 రోజుల నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అప్పుడు కూడా వాళ్ళ ముగ్గురి మధ్యలో వాగ్వివాదం చోటు చేసుకుంది, పరస్పరం తిట్టుకోవడం జరిగింది. దీనికి బేసిక్ కారణం ఏంటంటే ఈ షహీద్ అనే వ్యక్తి ఎవరైతే రౌడీ షీటర్ ఉన్నాడో ఇతను ఈ సాజిద్ అనబడే అతను ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటాడు. అతనికి ఒక 20,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. అతనికి కొద్దిగా అమౌంట్ వస్తుంది, నాకు ఆ అమౌంట్ నుంచి నువ్వు నెల నెల 5,000 ఇవ్వాలని చెప్పేసి అతను వేధిస్తూ ఉన్నాడు చాలా రోజులుగా. అదొక కోపం పెట్టుకున్నాడు సాజిద్. దాంతోపాటుగా ఈ మున్నా, సాజిద్ అండ్ వీళ్ళకి సమీర్ ఖాన్ అనే వ్యక్తి కూడా తోడైనాడు. ఈ మున్నా అండ్ సమీర్ ఖాన్కి ఏంటంటే ఈ షాహిద్ ఈ ఏరియాలో రౌడీ షీటర్గా తిరుగుతున్నాడు, బోరబండ ఏరియాలో. మనం కూడా ఇతనిలాగా ఇతన్ని చంపేసి ఇతనిలాగా రౌడీ షీటర్ అయ్యి డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచన వాళ్ళకు వచ్చింది. వచ్చి అందరూ కలిసి ప్లాన్ చేసుకొని అతన్ని బీరు బాటిల్ తోటి ముందు గొంతు మీద పొడిచి, తర్వాత అంటే ఫస్ట్ దానికంటే ముందు ఏం చేసినారంటే అతన్ని ప్లాన్ ప్రకారం బాగా తాగిచ్చినారు. బాగా ఆల్కహాల్ తాగిచ్చి తర్వాత అతను దాదాపుగా సెమీ కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు అతన్ని బీరు బాటిల్ తోటి గొంతు మీద పొడిచి తర్వాత గ్రానైట్ రాళ్లతోటి.